neet సంబంధించిన కుంభకోణం సంబంధించిన అంశంలో bjp పాలిత రాష్ట్రాల్లోనే లీకులు ఏర్పడ్డాయి అని చెప్పేసి దానికి సంబంధించి అనేక వార్తలు వస్తున్నాయి. ఏంటది?
ఇప్పుడు జాతీయ ఎంట్రన్స్ టెస్ట్ అనేది గతంలో అన్ని రాష్ట్రాలకి వాళ్ళు పెట్టుకునేవాళ్ళు, మొత్తం జాతీయ స్థాయి విధానాన్ని తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది సమాఖ్య విధానానికి, ఫెడరల్ విధానానికి నష్టము, ఇది వైవిధ్యాన్ని దెబ్బతీస్తుంది, ఇది కరెక్ట్ కాదు, నేషనల్ లెవెల్లో దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం మెడికల్ సీట్లకు సంబంధించింది అనేది అందరూ అపోజ్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా సరే అది కేంద్ర గవర్నమెంట్ బలవంతంగా లాగేసుకుంది.
ఉమ్, ఉమ్,
నేనే పెడతాను పరీక్షలు అని చెప్పి మెడికల్ దాని మీద విద్యార్థుల ఎంపికకి సంబంధించి జరుగుతూ ఉంది.
ఉమ్,
దాని మీద చాలా బాగా కుంభకోణం జరిగింది అనేటువంటిది రుజువైంది, బయటకు వచ్చింది.
ఉమ్,
వచ్చిన తర్వాత జనరల్గా గవర్నమెంట్ ఏం చేయాలి, దాని మీద అత్యున్నతమైనటువంటి స్థాయి దర్యాప్తుకు ఆదేశించాలి.
ఉమ్,
అది కేంద్ర స్థాయిది కాబట్టి అందరూ అడుగుతున్నది ఏంటంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత, సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపిస్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. సిట్టింగ్ జడ్జి తోటి ఉమ్,
రాబోయే కాలంలో ఎటువంటి కుంభకోణాలు జరగకుండా ఉండేదానికి కొన్ని చర్యలు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా దీని మీద వేయాలనేటువంటి ఒక ప్రకటన ఒకటి డిమాండ్ వస్తూ ఉంది.
డిమాండ్ చేస్తారు.
ఆ డిమాండ్ ఈ డిమాండ్ చూసినప్పుడు వీటికి వేటికి కూడా నరేంద్ర modi ఒప్పుకోవటం లేదు.
ఉమ్, ఉమ్.
ఇలా ఒప్పుకోకపోతే ఇందులో
ఎందుకు ఎందుకు modi ఒప్పుకోకపోవడానికి కారణం ఎట్లా చూడాలి?
దీన్ని ఎట్లా ఒప్పుకోవాలని అంటే చూసినప్పుడు ప్రధానంగా దీని మూలాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఇప్పుడు చూస్తే గుజరాత్లో ఒక కేసు బుక్ అయింది, అదేవిధంగా బీహార్లో ఒక కేసు బుక్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రెండు ప్రధానంగా ముందుకొచ్చినాయి. ఆ తర్వాత ఇప్పుడు మహారాష్ట్ర అంటున్నారు, అట్లానే ఉత్తరప్రదేశ్ అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ చూస్తే bjp పాలిత రాష్ట్రాలు neet కుంభకోణంలో ఓ ప్రధానమైనటువంటి పాత్రధారులుగా ఉన్నట్టుగా ఇప్పుడు మొత్తం ముందుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇది ఏమనాలా, ఏం కుంభకోణం అంటారు దీన్ని? bjp కుంభకోణం అని చెప్పి అనరా?
ఉమ్,
ఎందుకు ఇంత దారుణంగా పరీక్షల వ్యవస్థని అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నాశనం చేసినట్టుగా ఈ నీట్ని ఏమైతుంది?
ఉమ్,
ఒక సుప్రీంకోర్టు జడ్జితో నేను న్యాయ విచారణ జరిపిస్తాను, నేను పారదర్శకంగా ఉన్నాను అనే మాటని చెప్పమనండి.
ఉమ్, ఉమ్,
నేను ఏదో విచారణ జరిపిస్తానంటే నీ విచారణ సంస్థల మీద ఎవరికి నమ్మకం ఉంది? నువ్వు సిబిఐతో విచారణ అంటావు, సిబిఐ మీద ఎవరికి నమ్మకం ఉంది?
ఉమ్,
సిబిఐ అనేది నువ్వు చెప్తే ఆడేవాళ్లే కదా.
ఉమ్,
నువ్వు చెప్తే ఆడే ఆడేవాళ్ళు కాకుండా ఒక స్వతంత్ర న్యాయ వ్యవస్థతో ఒక సిట్టింగ్ వేయించమని చెప్పి అడుగుతున్నారు. ఏమిటి నీకు బాధ?
ఉమ్, ఉమ్,
చెప్పచ్చు. ఇది నువ్వు చేయలేదు, మళ్ళీ ఇవాళ కొత్తగా మళ్ళీ ఇంకో కుంభకోణం యూజీసీ net, అది మొత్తం బా దేశ స్థాయిలోనే అనేక యూనివర్సిటీస్లో లెక్చరర్స్ని వాటిని ప్రొఫెసర్స్ని వాటిని సెలెక్ట్ చేసుకునేటువంటి ఒక ఎగ్జామ్, అది కూడా లీక్ అయింది, ఆ పేపర్లు దొరుకుతున్నాయి అనేటువంటిది ఒకటి బయటకు వచ్చింది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. net కూడా ఆ, net ఆ, ఆ,
U G C universities grants commission, దానికి సంబంధించి కుంభకోణం మళ్ళీ కొత్తగా బయటకు వచ్చింది.
ఉమ్,
ఇక మొత్తం నిరుద్యోగులకు సంబంధించిన విద్యార్థులకు సంబంధించినటువంటి వ్యవస్థ, విద్యా వ్యవస్థను మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి ఇది. ఇది ఒక ఇక ఇరవై లక్షల మంది దాకా ఉన్నారు, అదొక ఇరవై నాలుగు లక్షల మంది దాకా ఉన్నారు. లక్షలాది మంది విద్యార్థుల యొక్క
నెట్ను అసలు ఆపేయాలి, రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా మాట్లాడినట్టుంది.
మాట్లాడి neet మీద సుప్రీంకోర్టు అయితే zero point zero zero one percent అందులో తప్పు దొరికినట్టుగా ఉన్నా కూడా సీరియస్గా ఉండాలా చర్యలు అనేటువంటి పద్ధతిలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని కేంద్రం కేంద్రాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్. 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 నీ- neet మీద చెప్పింది.
ఇది లేటెస్ట్.
ఉమ్.
ఇది
ఉమ్. అసలు ఈ నెట్కి సంబంధించిన కొన్ని పేపర్లు కూడా బయట చూసినట్టయితే ఒక నాలుగు ప్రశ్నలు net పరీక్షకు సంబంధించి నాలుగు ప్రశ్నలు ఈ వేదాలకు సంబంధించి, తర్వాత మహాభారతానికి సంబంధించి, వీటికి సంబంధించి ఆ, నాలుగు ప్రశ్నలు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి యూజీసీ నెట్లో సంబంధించి.
ఎస్, ఇప్పుడు ఈ దేశంలో ఉన్న విద్యార్థులకు నువ్వేమే నేర్పదలుచుకున్నావు?
ఎట్లా చూడాలి దీన్ని? ఉమ్.
యూజీసీ ద్వారా నువ్వు లెక్చరర్ని రిక్రూట్ చేసుకోదలుచుకున్నావా, లేకపోతే ఆ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లో పనిచేయటానికి నీకేమైనా కార్యకర్తలు కావాలంటే నువ్వు ఏదైనా రిక్రూట్ చేసుకోవాలంటే నువ్వు అడిగే ప్రశ్నల్లా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవి కాదు కదా ప్రశ్నలు, విజ్ఞానదాయకమైనవి, వైజ్ఞానికమైనటువంటివి, ప్రపంచవ్యాప్త నాలెడ్జ్కి సంబంధించినటువంటివి ఉండాల్సినటువంటి అవసరం ఉంటే వాటికి కాకుండా నీ అనుబంధ ప్రైవేట్ సంస్థల్లో ఎవరినో కార్యకర్తలు కనుక రిక్రూట్ చేసుకోవడానికి అడిగినట్టుగా ఉంది. వాళ్ళు మనం బయటపడేటువంటి క్వశ్చన్స్ కూడా మనం చూస్తున్నటువంటి స్థితి ఉంది.
ఉమ్.
ఇలా ఉంటే ఏ రకంగా ఈ దేశాన్ని వైజ్ఞానిక పదంలో ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్తాం అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి.